A hi friends, welcome to my channel Vinod Bellamkonda. ఈరోజు ఒక UNKNOWN పర్సన్ మీద ప్రాంక్ చేసాము. వీడియో హిలేరియస్గా వచ్చేసింది. Please get into the video and ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
ఇక మొదలెడదామా?
కాదు మా, ఇప్పుడు వాడికి ఏం ఇబ్బంది వచ్చిందంట, ఎందుకని అంత ఇబ్బందులు పడుతున్నాడో మనకు ఒక మాట చెప్పకుండా వాడు ఇష్ట ప్రకారం వాడు చేసుకుంటా ఉంటే రేపు మనం కాదు ఇబ్బంది పడేది పడేది.
వచ్చాడు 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 వచ్చాడు.
వాడికేం చెప్తే అర్థం కాకపోతుంటే. ఒక్క నిమిషం ఉండు మా, ఎవరో ఫోన్ కావాలంట, అర్జెంట్ అంట. ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను, రెండు నిమిషాలు.
ఫ్రెండ్కి ఈఎంఐ పంపిస్తాను అన్న, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది అర్జెంటుగా, ఫోన్ చేసుకో నీకు.
సరే నాకు తొందరగా చేసుకో, తొందరగా చేసుకో, నాకు అర్జెంట్ కాల్ ఉంది.
సరేనా సరేనా. హలో, ఈఎంఐ పంపిస్తాను మామ, రేపు పంపిస్తారా? ఓకేనా? అన్నా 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 నీ గురించే మాట్లాడుతున్నా
ఎన్ని రోజులు ఎన్ని రోజులు తిరిగేది?
అన్నా, నీ గురించే మాట్లాడుతున్నాను అన్నా అన్నా అన్నా. కావాలంటే మా ఫ్రెండ్ని అడిగానా అన్నా, మా ఫ్రెండ్
ఫోన్ ఫోన్ ఈఎంఐ కట్టకుండా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తవు.
లేదన్నా
ఏమా ఇప్పుడు ఏంది ఇది?
అన్నా, కావాలంటే
ఇగో ఈ ఫోను నేను తాకట్టు పెట్టుకొని
బాబు భయ్యా భయ్యా ఒక్క నిమిషం.
మా ఆఫీస్ మీటర్ అన్న ఈఎంఐలో
ఈఎంఐ కడతాను.
అరే నువ్వు ఆపురా, ఆఫీస్ మేట్
ఎన్ని రోజులు రా, ఎన్ని రోజులు నుంచి రా,
ఆపు!
అన్నా
నువ్వు చేతులు కట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నందువల్ల ప్రయోజనం ఉండదు.
ఎన్ని రోజుల నుంచి కట్టాలా? ఫోన్ చెక్ బౌన్స్ నా బట్టలు నేను తీసుకుని ఉంటే
ఈ
అన్నా ప్లీజ్ అన్నా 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 ఏ నువ్వన్నా చెప్పురా రే. ఏ మామా
భయ్యా భయ్యా ఇప్పుడు వచ్చాడు నా దగ్గరికి, ఎమర్జెన్సీ కావాలని చెప్పిండు. నేను కాల్లో ఎమర్జెన్సీలో ఉన్నా, ఫోన్ ఇచ్చిన.
మామా రే, ఏ మామా ఏమిరా మామా ఈ రకంగా
ఎవరైతే నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు ఇప్పుడు ఎవరైతే ఏమి ఇప్పుడు ఫోన్ ఇప్పుడు నాకు
వీడు కూడా ఇంతలో యాక్టింగ్ చేస్తున్నాడు.
ఎవరురా నువ్వు?
ఈఎంఐ కట్టేసి ఇన్ని
ఆగు
ఇంత
రోజులు
నా ఫ్రెండ్ సంగతి
టాలెంటెడ్ ఉన్నావు.
చుట్టూ తిరిగేదిరా చెప్పు.
తర్వాత
మామా, ఏం మామా చెప్పరా.
ఎవడన్నా వీడు ఇంతలో యాక్టింగ్ చేస్తున్నాడు, భయంకరంగా యాక్టింగ్ చేస్తున్నాడు. వాడు నేను ఫ్రెండ్ అంటున్నాను
కాదు, ఏమైనా మీ ఫ్రెండ్ ఈ మొబైల్ ఇప్పుడు తాకట్టు పెట్టుకుని ఈఎంఐ కట్టుకున్నాను వాడిని అడుక్కో.
అన్నా నిజంగా వాడు నాకు ఒరే తాకట్టు పెట్టేది తాకట్టు పెట్టేది ఎవడు నువ్వా?
ఏ మర్యాదగా ఈఎంఐ ఎన్ని రోజులని చుట్టూ తిరిగేది? కాల్ చేస్తే కాల్ ఎత్తవు.
చెప్పేది నాన్న, చెప్పేది నాన్న
చెక్ చెక్ ఇచ్చి నువ్వు డూప్లికేట్ చెక్ ఇచ్చి బౌండ్ చేసి నువ్వు మొత్తానికి
ఎంత ఫ్రాడ్, ఎంత ఫ్రాడ్, ఒరే ఒరే ఫ్రాడ్ నువ్వా?
అన్నా అన్నా చెప్పేది నాన్న ఒకరవా.
ఏందిరా చెప్పేది?
వాడు వాడు
ఏందిరా
ఏం జరిగిందన్నా, ఏం జరిగింది?
ఏమిరా
ఈడనా మొబైల్ తీసుకుంటా అని, సరే నా దగ్గర క్రెడిట్ కార్డ్ అంటే ఈఎంఐలో పెట్టిరా, నీకు చెక్ ఇస్తాను, బ్లాంక్ చెక్ ఇస్తాను ఏంటన్నా తీసుకున్నావా?
ఓకే
తీసుకున్న తర్వాత ఇదేమైంది, మూడు నెలలు కట్టినట్టుకి చేసినట్టు డబ్బులు ఇచ్చి ఈ మొత్తానికి నా చెక్ బౌన్స్ అయిందన్నా.
ఇప్పుడే మా ఫ్రెండ్తో మాట్లాడాను నా నీ గురించా మా మామ.
ఒరే నీకు దండం పెడతారు స్వామి, నువ్వేంద్రా నా ఫ్రెండా?
నువ్వు కడతాడో మీ ఫ్రెండ్ కడతాడో నాకు తెలియదురా.
నువ్వు ఎప్పుడు నా ఫ్రెండ్ అయినవురా?
నాకు ఫోన్ ఈఎంఐ మొత్తం కట్టి తీసి పదివేల రూపాయలు కట్టి
ఏ ఏమిరా అమ్మా
మామా మామా.
తీసుకోపోను.
స్వామి ఇంతలో యాక్టింగ్ చేస్తాడు ఫ్రెండ్ అంటే.
మామా
దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేనేదో జస్ట్ రోడ్ సైడ్ పర్సన్, అర్థమైందా?
మా ఫ్రెండ్ ఫోన్ అన్నా, మా ఫ్రెండ్ ఫోన్
నాకు ఒరే నువ్వు మళ్ళీ ఫ్రెండ్ అంటావు ఎవడురా నువ్వా?
రే నువ్వు రే నువ్వు చేసిన ఇక్కడ నువ్వు నాకు తెలియదురా, ఈ మొబైల్ ఫోన్ నేను ఈఎంఐ కట్టుకుంటా.
అన్నా అది మా ఫ్రెండ్ అన్నా, నీకెందుకన్నా రేపు సాయంత్రానికి నీకు ఈఎంఐ పంపిస్తానా?
రేపు సాయంత్రం ఇప్పుడు మూడు వారాల నుంచి నీకు ఫోన్ చేస్తా ఉంటే ఫోన్ ఎత్తవు, ఏం చేయవు, మళ్ళీ రేపు సాయంత్రాన్ని పంపిస్తాను.
సరే ఒక పని చేయనా, ఒక పని చేయనా, రేపు సాయంత్రం దాకా నీ ఫోన్ పెట్టుకోనా, సాయంత్రం డబ్బులు వచ్చి తీసుకోపోతాను.
ఏ ఒరే నా ఫోన్ ఒకటికాడ పెట్టేటండి రా,
ఏం కాదురా.
నా ఫోన్ ఒకటికాడ పెట్టేది ఎవడురా నువ్వా? అయ్యా దయచేసి నా ఫోన్ నాకు ఇచ్చేసేయ్.
అయ్యా ఒక్కటే ఇక్కడ చెప్పేది నువ్వు
అన్నోన్ పర్సన్ అన్నోన్ పర్సన్ రోడ్డు మీద
నా స్వయంగా చెప్తున్నా, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఈఎంఐ కడతా అన్నాడు, అందుకని ఫోన్ తీసుకున్నా.
ఓ నీ ఫ్రెండ్ నేను కాదురా స్వామి, ఎవడురా మీరు అంతా?
అన్నా ఒక్క విషయం,
అట్టయితే బ్రదర్ చెప్పేది ఏం కాదు,
ఒరే నీకు టీడీ ఎప్పుడైనా రే రే నీకు ఫ్రెండ్ ఎప్పుడైనా నేను ఇప్పుడు
ఫ్రెండ్ అన్న ఇస్తానా ఏమన్నా?
మీ ఫ్రెండ్ ఈఎంఐ ఉంది కాబట్టి అదేం పెద్ద విషయం కాదు, నీ ఫోన్ పెట్టేసుకొని తీసేసుకుంటాను.
దాకా నీకు అనా నువ్వు ఒక్క నిమిషం ఆగు, నువ్వు నా ఫోన్ తెంకపోయి నువ్వు మళ్ళీ అన్నీ చేయొద్దు, అర్థమైందా?
ఒక్కటే ఫోను నీ కానీ తీసుకోలేదంటే
ఏ ఆగు ఆగు ఒక్క నిమిషం ఉండు, రెండే రెండు నిమిషాలు ఉండు, వీడి చేత చెప్పేస్తాను నేను, వీడి చేత చెప్పిస్తాను.
ఆగనా ఆగు ఆగు. రే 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 ఏమిరా రే?
ఏమరా రే రే
ప్రాంక్ అన్న, ప్రాంక్ అన్న, సారీ అన్న, ఏమనుకోకన్నా, మనోడేనా?
వీడు మావాడేనా? ఏంద్రా మీరా?
సబ్స్క్రైబ్ చేయనా?
ఏమనుకో ఫోన్ ఫోన్ ప్రాంక్ అన్న, ప్రాంక్.
ఒరే ఎవడురా మీరా? మీరేం బ్యాంక్ ఏందయ్యా? నేను ఫోన్ మాట్లాడుకున్నా వచ్చి నా దగ్గరకు వచ్చి ఫోన్ పెరుక్కొని ఫోన్ తీసుకొని అన్నోన్ కాల్, నేనేదో ఎమర్జెన్సీ కాల్లో ఉంటే ప్రాంకులు చేస్తున్నాను అర్ధరాత్రులకి.
అదే కెమెరా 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 ఉంది, కెమెరా ఉంది.
హాయ్ చెప్పనా, హాయ్ చెప్పనా.
హాయ్ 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 చెప్పు. సరే నువ్వు వస్తావు నేను prank.
అన్నా ఏమనుకోబాకనా, మన యూట్యూబ్ ఛానల్ అన్నా.
View viewers viewers following పెరుగుతుంది.
హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
ఏ పో.